TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థిగా నేను నామినేషన్ వేశాను. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా అమలాపురం పార్లమెంటు పరిధిలోని ఓటరు మహాశయులకి నా విజ్ఞప్తి ఏమిటంటే, మీ ఓటు చాలా విలువైంది. దేశం కోసం, రాష్ట్రం కోసం ఈసారి ఓటు వేయాలని నేను కోరుతా ఉన్నాను. ఇవాళ దేశంలో చాలా అరాచక పాలన జరుగుతుంది. క్రోనీ క్యాపిటలిస్టులకి దేశ సంపదల్ని దోచిపెట్టే పాలన జరుగుతుంది. భారతీయ జనతా పార్టీని దేశంలో దించాల్సిన సమయం వచ్చింది. ఆంధ్రప్రదేశ్కి భారతీయ జనతా పార్టీ ఇవ్వాల్సిన ప్రత్యేక హోదా అమలు చేయాల్సిన నరేంద్ర modi అమలు చేయకపోవటం వల్ల పదేళ్ళు ఈ రాష్ట్రం నష్టపోయింది. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వైసీపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు మూడు కూడా భారతీయ జనతా పార్టీతో పొత్తుల్లోనూ స్నేహంతో ఉంటున్నాయనేది ఒక వాస్తవం. కనుక మీరు ఎవరికి ఓటేసినా, వైసీపీకి ఓటేసినా bjpకి వెళ్తుంది, tdp కి ఓటేసినా bjpకి వెళ్తుంది. కనుక ఈసారి ఓటర్లు భారతీయ జనతా పార్టీని ఓడించాలి అనే నిర్ణయం తీసుకుని జాతీయ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేయమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.